హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ సంక్రాంతి స్పెషల్ ఐటమ్స్లలో లడ్డు అండి. సో లడ్డూలు నేను మా అమ్మ చెప్పిన మెథడ్లో సింపుల్ టిక్తో మంచిగా లడ్డూలు చుట్టానండి. అది ఏంటో నేను వీడియోలో లడ్డు చుట్టేటప్పుడు చెప్తానండి. ముందుగా అయితే మనం లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాను. అంటే నేను నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ముందు ఇక్కడ నేను లడ్డు చేయడం కోసం 2 కప్పుల వరకు శనగపిండి తీసుకున్నానండి. అందులో కొద్దిగా వంట సోడా వేసి పిండిని, మీకు తెలుసు కదా లడ్డూకి ఎలా కలుపుకోవాలో అలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో బాగా పల్చగా కలుపుకోవద్దు, అలా అని బాగా మందంగా కలుపుకోవద్దు. పల్చగా కలుపుకుంటే ఏంటంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. సో కొంచెం చూసుకొని మనం జాగ్రత్తగా పిండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువనే పెట్టుకోండి. సో నేను చూడండి ఇలా ఆయిల్ పెట్టుకున్నాక బూందీ గరిట మీ దగ్గర ఉంటే బూందీ గరిట, లేదంటే ఇలా జాలి తీసుకొని బూందీ అనేది కొద్ది కొద్దిగా ఇలా మంట హై ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకోవాలండి. అప్పుడే బూందీ ఒకదానికొకటి అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఇలా బూందీ మరీ 60% వరకు కూడా కాల్చుకోవద్దండి, ఒక 50% వరకు కాల్చుకొని తీసుకోవాలి. ఎక్కువ కాల్చుకుంటే ఏంటంటే మనం లడ్డు చుట్టుకునేటప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది, అంటే లడ్డు చుట్టడం రాదు అండి. సో మీరు ఎక్కువ కాల్చుకోవద్దు, ఒక 50% వరకు కాల్చుకొని తీసుకోవాలి. చూడండి తర్వాత నెక్స్ట్ వాయి వేసేటప్పుడు కూడా మంట అంటే ఆయిల్ బాగా కాలిన తర్వాతనే వేసుకోవాలి. ఆయిల్ చల్లగా ఉన్నప్పుడు వేస్తే బూందీ అనేది ఒకదానికొకటి అంటుకొని వస్తుంది, బాగా రాదు. చూడండి బూందీ ఇలా నేను పర్ఫెక్ట్గా ఇలా చేసుకున్నానండి. బూందీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఏదైతే ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవచ్చు. లేదు ఎక్కువసేపు టైం పడుతుంది అన్నప్పుడు ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని పాకం అనేది పట్టుకోవాలి. లడ్డు చేసుకునేటప్పుడు పాకము చాలా ఇంపార్టెంట్ అండి, లేకపోతే లడ్డు సరిగా రాదు. చూడండి ఇలా షుగరు కరిగి పాకం వచ్చేంత వరకు మనం వెయిట్ చేసి చూడండి పాకాన్ని ఇలా నేను చూపిస్తాను, పాకం ఏ కన్సిస్టెన్సీలో రావాలి అనేది కూడా పర్ఫెక్ట్గా. చూడండి ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా వేసుకొని చూడండి ఇలా పాకం అనేది బాగా ముదురు రావద్దు, అలానే లేత పాకం కూడా కాదు, కొంచెం ఇలా మెత్తగా ఒక లడ్డు చేసుకుంటే ఇలా వచ్చేలాగా చూసుకోవాలి. అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. అయితే నేను ఇందులో ఒకటి కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకున్నాను, ఒక చిప్పను నేను తురిమి వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకున్నాను. అయితే నేను షుగర్లో వాటర్ తక్కువ వేసుకున్నాను కాబట్టి మీకు అలా కనిపిస్తుందండి. మళ్ళీ కొబ్బరి సో దీన్ని మనం బూందీ వేసుకొని స్టవ్ ఎమ్మటే ఆఫ్ చేయకుండా కొద్దిగా సిమ్ చేసేసి మొత్తం అంటే మీడియం నుండి లో చేసేసుకొని మనం బూందీకని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక 1 మినిట్ అయినాక, ఇందాక నేను చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో మా అమ్మ చెప్పిన టిక్స్ అని, చూడండి కవర్లో ఇలా ఒక గరిటె బూందీ వేసుకొని, మనకు వేడిగా ఉంటే చేతులు కాలుతాయి అనుకున్న వాళ్ళు ఇలా చేసుకున్నప్పుడు మనకి ఎక్కువ కాలదండి. మనం కవర్లో కొద్దిగా గరిటెడు బూందీ వేసుకొని చూడండి ఇలా చుట్టేసుకుంటే ఈజీగా మనం లడ్డు చుట్టుకోవచ్చు. ఇది లాస్ట్ టైం మా మమ్మీ లడ్డూలు చేసినప్పుడు ఈ టిప్ ఫాలో అయిందండి. యూట్యూబ్లోనే చూసిందంట అమ్మ, చూసి ఇలా చేసేసింది. చూడండి పర్ఫెక్ట్గా ఇప్పుడు మనకు హ్యాండ్స్ కూడా కాలుతైనా ఇంటెన్షన్ ఏం లేకుండా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అండి. లడ్డు ఫాస్ట్గా అయిపోతుంది, మనకు చేతులు కాలకుండా లడ్డు చేసుకోవచ్చు. మళ్ళీ కూడా ఒక స్పూన్ తీసుకొని ఇలా లడ్డు చుట్టుకోవడం అయితే చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. టిప్పు మీకు కూడా నచ్చిందా టిక్ అనేది కూడా చెప్పండి. టిక్ అయితే నాకైతే చాలా యూజ్ అయిందండి మన చేతులు కాలకుండా ఉండడానికి. మనం కొంచెం బూందీ అనేది చల్లగా అయిన తర్వాత కూడా మనం హ్యాండ్తో చుట్టుకోవచ్చు. కానీ స్టార్టింగ్ ఇలా నేను చుట్టేసుకున్నాను. అంటే మీకు ఇది చెప్పడం కోసమే నేను ఇలా మళ్ళీ ఒకసారి ట్రై చేశానండి. తర్వాత కాస్త చల్లగా అయిపోయిన తర్వాత బూందీ చూడండి ఇలా నేను హ్యాండ్స్తోనే చుట్టుకున్నాను. లడ్డు చుట్టడంలో చాలా అసలు ఓపిక అనేది, పేషెన్సీ అనేది ఉండాలండి. ఒకరే లడ్డు చేస్తామంటే కొంచెం కష్టమైన పనే. సో ఇద్దరు కనుక ఉంటే లడ్డు చుట్టుకోవడం అనేది ఈజీ అవుతుంది. మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. ఇంకా మరొకటి ఏంటంటే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరు కూడా సంక్రాంతికి ఏమేమి చేసుకున్నారు పిండి వంటల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తర్వాత అరిసెలు, చక్నాలు కూడా వీడియో అనేది త్వరలో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు వేచి ఉండండి ఫ్రెండ్స్. బాయ్.